అందరికీ నమస్కారం. నేను ప్రకృతి రైతు Ravinder Boddupalli. Welcome to my channel Ravindarpaadipantalu. ఈ గత ఐదు సంవత్సరాల నుండి నేను గో ఆధారిత సుభాష్ పాలేకర్ కృషి పద్ధతిలో నా వ్యవసాయం చేస్తుంటాను. అంటే ఎలాంటి కెమికల్స్, యూరియా, డిఏపి, కలుపు మందు ఇలాంటి వగైరా వగైరా ఇలాంటివి ఏ మందులు వాడకుండా పండిస్తూ ఉంటాను. ఈ సంవత్సరం నేను ఆర్ఎన్ఆర్ తెలంగాణ సోనా ఒక ఆరు ఎకరంలో మైసూరు మల్లిక దేశీ రకం వరి పండిస్తున్నాను. ఈరోజు నాటు వేయడానికి మా కూలోళ్ళు వచ్చారనమాట మా పొలానికి. ఇప్పుడు మీరు చూస్తున్న వరి వచ్చేసి R N R Telangana Sona R N R one five zero four eight sugarless rice అన్నమాట ఇవి. నేను మొదటిగా ఇందులో ఒక లారీ కోళ్ళ ఎరువు, అంటే గుడ్లు పెట్టేది ఉంటుంది కదా, ఆ కోళ్ళ ఎరువు తీసుకొచ్చి వేయడం జరిగింది. ఎకరానికి రెండు ట్రాక్టర్ల చొప్పున నాలుగు ఎకరాలు ఎనిమిది ట్రాక్టర్లు వేశాను. తర్వాత నవధాన్యాలు తీసుకున్నాను, జనుము తీసుకున్నాను, అవి చల్లడం జరిగింది. అవి పూత దశ వచ్చినప్పుడు అరవై రోజుల తర్వాత కళ్ళె దున్నడం జరిగింది పొలంలో. తర్వాత ఇరవై రోజుల వరకు మక్కింది. అది ఎరువుగా తయారైన తర్వాత నాటు వేయడం జరుగుతుంది. ఇది ఆగస్టు ముప్పై ముప్పై ఒకటి రోజున ఈ నాలుగు ఎకరాలకు నాటు వేయడం పూర్తిగా కంప్లీట్ అయిపోయింది. తర్వాత నేను డ్రమ్ములు పెట్టేసి అక్కడ మనం ద్రవజీవామృతం పారించడం జరుగుతుంది పొలానికి. ఎలాంటి కెమికల్స్ వేయకుండా ప్రతి వారానికి ఒకసారి ద్రవజీవామృతం ఇలా వాటర్ వచ్చే దగ్గర వదిలేయడం జరుగుతుంది. తర్వాత పుల్లటి మజ్జిగ, పుల్లటి మజ్జిగలో కుంకుడుకాయల రసము, ఇంగువ, పసుపు కలిపి స్ప్రే చేస్తుంటాను. ఇంకా చేయలేదు, చేయాలి. పదిహేను రోజులు అవుతుంది నాటేసి. ఇవి కూలి వాళ్ళు వచ్చేసి మనకు పక్కన తండ వాళ్ళు వచ్చారు. అది ఒక రెండు రోజులు కంప్లీట్ చేసి వెళ్ళారు. మంచి దగ్గరికి వేయించాను. ఇక్కడ కనపడుతున్న అతను వచ్చేసి మా మామయ్య. ఈ పొలం మొత్తం చూసుకుంటూ ఉంటారు. గత యాభై అరవై సంవత్సరాల నుండి తను వ్యవసాయం చేస్తూ ఉంటారు. ఈ మొత్తం చూసుకుంటారు ఈ పొలం మొత్తాన్ని. ఇందులో మేము నారు వేసేటప్పుడు ఎలాంటి కెమికల్స్, యూరియా, డిఏపి, అడుగు మందులు వేయలే కాబట్టి చాలా విపరీతంగా అవి వానపాములు అయితే కనబడ్డాయి పొలంలో. చాలా బాగా అనిపించింది. మనం గత ఐదు సంవత్సరాల నుండి ఎలాంటి మందులు వేయడం వేయడం లేదు. నెక్స్ట్ పదిహేను రోజులకు ఒకసారి, పది పదిహేను రోజులకు ఒకసారి పుల్లటి మజ్జిగ, తర్వాత ప ప్రతి వారానికి ఒకసారి ద్రవజీవామృతం పారించడం జరుగుతుంది. స్టార్ట్ చేశాను. అక్కడ డ్రమ్ములు పెట్టేసి వాటర్ వచ్చే దగ్గర వదిలేయడానికి డ్రమ్ములు రెడీ చేసి పెట్టాను అనమాట. పూర్తిగా ఇది ఇప్పుడు చూస్తున్నారు కదా మీరు, నాటు వేయడం జరిగింది. ఒక నాటు వేయడం అంటే అసలు యుద్ధం.